ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. బిర్యానీ చేశానండి సండే రోజుని, చికెన్ దమ్ బిర్యానీ. అదేంటక్క మొన్న లాస్ట్ కంటే ముందు వారం చేశారు కదా, మళ్ళీ చేసావేంటి, ఆరోగ్యం ఏమైపోతుంది, హీట్ అయిపోతుంది, ఇది అదని ప్లీజ్ కామెంట్ అయితే చేయకండి. ఎందుకో తెలుసా, మన వీడియో చూసి మనకు మాకు తెలిసిన వాళ్ళనమాట. ఆ రోజు నుంచి నిన్నటి వరకు కూడా అడుగుతానే ఉన్నారండి పాపం, అక్క ఎప్పుడైనా అలాంటి బిర్యానీ చేస్తే ఇవ్వక్క, మంచిగా ఉంది, చూస్తేనే నోరు ఊరిపోతుంది అన్నారండి. పైగా అమ్మాయి ప్రెగ్నెంట్ అనమాట. ఎవరైనా ప్రెగ్నెంట్ వాళ్ళు ఇలాగా నన్ను అడిగితే మాత్రం ఖచ్చితంగా ఎంత పనున్నా సరే ఆపేసి మరీ చేస్తానండి. నాకెందుకో అలా కడుతున్నప్పుడు తినాలన్నమాట, ఏది తినాలనిపిస్తే అది తినాలి. సరే ఇంకా నేను ఎలాగో ఏదో ఒకటి తినాలి కదా, చికెన్ అన్నా ఏదన్నా తెచ్చుకుని తినాలి కదా. మా వారికి చెప్తే తెచ్చుకో, హాఫ్ కేజీ తెచ్చుకో, నాకు ఎంత తేవాలో తెలీదు, అమ్మాయికి నాకు పిల్లలకి అనమాట. హాఫ్ కేజీ తీసుకురా సరిపోతుంది, రెండు పూట్ల తినకు మళ్ళీ హీట్ అయిపోతుంది అని చెప్పారు. అందుకని హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చాను. సాటర్డే నైట్ పిల్లల్ని ట్యూషన్లో డ్రాప్ చేసేసి తీసుకొచ్చానమాట. తర్వాత వచ్చేసి నేనేం చేశానంటే రెండు గ్లాసులు బియ్యం వేసానండి. ఒకటి తనకిచ్చినా కూడా ఒకటి పిల్లలకి నాకు వస్తుంది కదా అని. టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ లైట్గా కొంచెం ఉప్పు తక్కువైందనమాట, అంతే ఇంకేం లేదు. మిగతాదంతా కూడా చాలా బాగా వచ్చేసింది. చూస్తేనే మీకే అర్థమైపోతుంది, ముక్క కూడా బాగా మంచిగా పట్టిందనమాట. ఎందుకంటే నైటే మొత్తం కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, అందుకని చెప్పేసి రైస్ కూడా బాగా ఉడికింది. అమ్మాయి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అయితే మార్నింగ్ వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు రోజు సాటర్డే నైట్ అనమాట. అయితే ఈ బ్లౌజులన్నీ కూడా అయిపోయినాయండి. బ్లౌజులన్నీ ఏం లేదు, రెండే బ్లౌజులు. అమ్మాయి ఏమో నేను పెట్టుకున్నాను కదా హెల్పర్ని, అమ్మాయి వచ్చేసి శారీస్ ఇచ్చిందనమాట. ఈ శారీస్ అన్నీ కూడా కవర్లో పెట్టేసి బిల్లు వేసి పంపాను. ఇంకా ఒక నాలుగు బ్లౌజులు ఉన్నాయండి, ఆ తర్వాత కావాలంట. ఎవరైనా ఎక్కువ బ్లౌజులు ఇచ్చినప్పుడు పండక్కి ఒక రెండు ఇచ్చేసి మిగతావి తర్వాత ఇస్తానని చెప్తాను. అంటే మిగతా వాళ్ళు కూడా చూసుకోవాలి కదా, అందుకుని. నేను వర్క్ ఎక్కువ చేయనండి, వీడియోస్ ఎక్కువ పెడతా ఉంటానన్నమాట. ఏది కుట్టినా కూడా పెట్టడం వల్ల నాకు టైం అనేది ఎక్కువ పట్టేస్తుంది. రోజంతా పని చేస్తున్నట్టే అనిపిస్తుంది, కానీ మనం వీడియోస్ అనేది ఎక్కువ పెడతా ఉంటాను నేను. ఏ వీడియో వచ్చినా కూడా, అంటే నేను ఏది కుట్టినా కూడా వీడియో రూపంలో చూపిస్తాను, మన వాళ్ళకి యూజ్ అవుతుందేమో, తెలియని వాళ్ళకి ఏదైనా యూజ్ అవుతుందేమో అని. ఇది కటోరీ అండి. అయితే వెనకాల వీళ్ళు బాగా బ్రాడ్గా తొడుగుతారనమాట. అదే నేను ఆలోచిస్తున్నాను ఏమన్నా చిన్నగా అయిందా ఏంటి అని. కొంచెం తక్కువైనా కూడా ఒప్పుకోరనమాట, వాళ్ళు అలా అలాగే వేసుకుంటారు బాగా బ్రాడ్గా. చూడండి ఇక్కడ ఎంత బ్రాడ్గా ఉందో అంత బ్రాడ్గా వేసుకుంటారు. అదేమో కొంచెం తక్కువైనట్టు అనిపిస్తుంది, కానీ కటింగ్ చేసినప్పుడు బాగానే కట్ చేశాను. నాకు ఆ బ్రాడ్ నచ్చదు, ఇంకా బ్రాడ్గా చేయంటే ఆ నెక్ అంతా విప్పేసి మళ్ళీ కట్ చేసి కుట్టాల్సిందే. టైలరింగ్ అంటే బురద లాంటిదండి, ఒకసారి దిగామంటే మనకి బురద అంటుకోకూడదంటే కుదరదనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలు ట్యూషన్ నుంచి తీసుకొచ్చే టైం అయింది. అంతలోపు చపాతీలు అయితే చేసేస్తాను. అంటే ఆ రోజు మార్నింగు నేను చెప్పాను కదా కొంచెం లైట్గా బిర్యానీ చేశానని చెప్పేసి తాలింపులు వేసేసి, సో దాంట్లో చేసిన గ్రేవీ ఉందండి, చపాతీలకు చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువ చపాతీలు చేశాను, నెక్స్ట్ డే మార్నింగ్ తినేయచ్చు టిఫిన్స్ ఏమీ లేకుండా అని, అందుకని ఎక్కువ చపాతీలు చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ డే ఫైవ్ చపాతీస్ వరకు ఉన్నాయన్నమాట. జాము చపాతీ తినేసాం. మా వారు ఇంకా రాలేదండి, ఇంకా టైం పడుతుంది, అక్కడ హాస్పిటల్ అవి చూసుకోవాలి కదా, అందుకని చెప్పాను కదా మీతో మా మావయ్య గారికి హెల్త్ బాగాలేదని. సో చూడడానికి వెళ్ళారనమాట, ఇంకా రాలేదు. ఒక త్రీ ఫోర్ డేస్ దాకా రారు. అంతవరకు నేను పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా నేను తీసుకొచ్చాను కదా చికెను, తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా కడిగేసానండి. ఇంకా మా పిల్లలైతే ఎంత ఇంట్రెస్టో కుకింగ్ వీడియోస్ అంటే. మామూలుగా టైలరింగ్కి సంబంధించిన కటింగ్ చేసినప్పుడు షూటింగ్ చేస్తే ఎవ్వరు రారు అన్నమాట, దగ్గర కూడా రారండి అసలు. కానీ కుకింగ్ వీడియోస్ తీస్తే మాత్రం వచ్చేస్తారు. నేను నార్మల్గా చికెన్ బిర్యానీకి అని చెప్పలేదు, నార్మల్గా చికెన్ అని చెప్పాను. దీనికోసం ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అదేవిధంగా ధనియా పౌడర్, జీరా పౌడర్ అవన్నీ వేసుకున్నాను. మీకు చూపించడానికి ఇలా వేసుకున్నాను, నార్మల్గా అయితే ఇలా వేసుకోను. సో అన్నీ వేసేసి కలిపేస్తాను అనమాట. చూడండి, ఉప్పు, కారం అన్నీ గరం మసాలాలు, మా ఇంట్లో గరం మసాలా ఉంది, అదేవిధంగా ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, ఇవేమో స్పైసెస్ అంటే బిర్యానీలో ఉంటాయి కదా, చెక్క, మొగ్గ, లవంగం అవన్నమాట. అది లైట్గా, ఎక్కువ మరీ మసాలా కాకుండా మళ్ళీ పిల్లలు కూడా తినాలి కదా. సో బాగా కలిపేశాను. పాప మా అమ్మాయి ఎన్నిసార్లు అడిగిందో. లాస్ట్ టైం చేద్దామంటే అంతకంటే ముందు వారమే కదా చికెను, మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఫిష్ చేశాను కదా, అందుకని చేయలేదనమాట. చాలా బాగుందక్క, వీడియోలో చూశాను, కలర్గా మంచి అంతా కూడా రెస్టారెంట్ స్టైల్లో ఉంది. స్మెల్ కూడా పక్కనే కదా వచ్చే ఉంటుందిలేండి, స్మెల్ కూడా చాలా బాగుంది అన్నారు. అంటే పక్క పక్క ఇల్లులేమాట. ఇంకా అంతలాగా అడుగుతుంది పాపం, కడుపుతూ ఉంది కదా అని చెప్పేసి ఇంకా వెంటనే ఈరోజు చేశాను అనమాట. అంటే సండే రోజున చేశాను. ఆయిల్ వేసేసానండి, బాగా కలిపేశాను. తర్వాత వచ్చేసి చిన్న నిమ్మకాయ ఉంది, పెద్దది లేదు, ఒకటి పిండేశాను. గింజలన్నీ తీసేసి అడ్డు పెడితే మా వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నారో. నాకు చాలా ఇంట్రెస్ట్ అండి, కానీ వండడానికే రాదనమాట. ఏమో మనసు పెట్టి వండితే వస్తుందేమో, మనకేమో టైలరింగ్ కూడా ఉంది కదా. టైలరింగ్ లైఫ్ తెలియని వాళ్ళు చాలా మాట్లాడుతూ ఉంటారండి, అవేం పట్టించుకోకూడదు. నేను కూడా ఈ మధ్యన లైట్ తీసుకుంటూ స్టార్ట్ చేశాను. మన ఛానల్లో కూడా ఏదేదో మాట్లాడుతున్నారు. సర్లే, ఇంకా ఎంతమందిని బాగు చేయాలి, ఎంతమందికి సమాధానం చెప్పాలి. కొన్నిసార్లు మౌనమే బెస్ట్ అనమాట. పచ్చిమిరపకాయలు వేసానండి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోండి, నేను లాస్ట్లో వేసాను, ఇందులో చూపించలేదు. రెండు గరిటెల వరకు ఇంట్లో పెరుగు వేసాను, బయట తెచ్చిన పెరుగు కాదు. బాగా కలిపేశాను. ఫ్రైడ్ ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఆ వీడియో స్కిప్ అయిపోయింది, అంటే నేను వంటింట్లోకి వెళ్ళాక మర్చిపోయానని చెప్పి వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రైడ్ ఆనియన్స్, అది చాలా ఇంపార్టెంట్.
బాగా కలిపేసానండి. కలిపేసి ఇంకా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నైట్ కదా, మార్నింగ్ చేయాలి కదా అని చెప్పేసి. చాలా బాగా కుదిరింది ఈసారి కూడా. కొంచెం ఉప్పు తక్కువైందనమాట, జస్ట్ లైట్గా. కానీ మొత్తం తినేటప్పుడు ఏం తెలియట్లేదులేండి, ఏం తెలియట్లేదు. మూత పెట్టేసి నేను ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా చపాతీలు కూడా తినేసి ఇంకా నైన్ థర్టీ కల్లా పడుకున్నామండి. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగు. మార్నింగ్ అయితే దగ్గర దగ్గర సెవెన్కి లేచినట్టున్నాను. అంటే సిక్స్కి మెలకొచ్చింది కానీ నేనే లెగలేదనమాట. రోజు సిక్స్కే లేస్తున్నాను కదా అని. సో వాటర్ అయితే పట్టేశాను. ఈ గిన్నె కూడా తోమేసి వాటర్ పట్టేయాలి. అయితే పాతవి పాలు ఉన్నాయండి, ముందు రోజు నేను క్యాన్సిల్ చేసేసాను కదా, ఇప్పుడు వచ్చేసి కొత్త పాలు వచ్చినాయి అనమాట. పాత పాలు ఉన్నాయి కదా అని చెప్పేసి నేను ఏం చేశానంటే, ఇంకా హాట్ ఇస్తున్నాను కదా స్వీట్ కూడా ఇద్దాంలే అని చెప్పేసి సేమే చేద్దాం అనుకుంటున్నాను పాలతోటి. చూడండి మీగడ తీసేసాను, తీసేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మీగడ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇంకొక రెండు రోజులు అయితే చేసేయాలి, ఇంకా నెయ్యి చేయాలి. మా వాళ్ళు మన వాళ్ళు అడుగుతున్నారు, చేద్దాం. ఇంకా కొత్త పాలు కూడా కొంచెం వాటర్ వేసేసి ఇవి కూడా కాగబెట్టేస్తే రేపటికి ఉంటాయి. రేపు మళ్ళీ క్యాన్సిల్ చేసామని చెప్పాలి. ఆయన లేరు కదా, టీ ఎవరు తాగరు, పాలు ఒకటే తాగేది. పెరుగు కూడా ఉంది. ఇప్పుడు వచ్చేసి నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్ అయితే నానబెట్టేస్తున్నానండి. పొద్దునే వంట చేస్తున్నాను. పొద్దునంటే లెవెన్ అయిందిలేండి మొత్తం అంతా అయ్యేసరికి. ఫస్ట్ వచ్చేసి బాగా కడిగేసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకుంటే మనకి బాగా నానుతుంది కదా. చాలా రోజుల తర్వాత కొత్తిమీర పుదీనా అయితే దొరికిందండి. అంతకంటే ముందు దొరకలేదనమాట. ఇరవై రూపాయలు రెండేసి కట్టలు వచ్చినాయి. కొత్తిమీర రెండు, పుదీనా రెండు వచ్చినాయి. ఎప్పుడు వెళ్ళినా కూడా లేదనేవారు. లేదంటే మనకి చూపుడు వేలు ఎంత ఉంటుంది అంత పొడుగు ఉంటుంది అనమాట కొత్తిమీర. అది పది రూపాయలు చెప్పేవారు అనమాట. బా ఇంత పెట్టి కొనడం అవసరమా అనుకునేదాన్ని. సో ఫైనల్గా అయితే ఇరవై రూపాయలకి నాలుగు వచ్చినాయి. సో ఇవన్నీ తీసేసి గిన్నెలో స్టోర్ చేస్తామంటే ఒక డబ్బాలో మనకి పాడవకుండా ఉంటుంది. మార్కెట్ నుంచి తెచ్చుకోవచ్చు కానీ ఇరవై రూపాయలు అంట. ఇంత ఎంత వస్తుందంటే చాలా వచ్చేస్తుంది అనమాట. ఆ ఇరవై రూపాయలు కొత్తిమీర, ఇరవై రూపాయలు పుదీనా, మొత్తానికి నలభై రూపాయలు ఏం చేసుకుంటానని చెప్పేసి తీసుకురానమాట. పైగా ఎప్పుడు వస్తుందంటే మండే మార్కెట్ కదా, మళ్ళీ సాటర్డే వరకు సండే వరకు అయితే నాన్ వెజ్ తినడం కష్టమే, తినము. ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేనే తీసుకురాను. ఎలాగో ఇంటి దా ఇంటి దగ్గరికి వస్తారు కదా ఎవరొకరు కొనుక్కోవచ్చులే అని చెప్పేసి. అయితే పుదీనా తీస్తుంటే అక్కడ వేర్లు కనిపించినాయి అండి. నాకేమనిపించిందంటే దీన్ని కుండీలో వేసామంటే పుదీనా వస్తుంది కదా అనిపించింది. నాకు గార్డెనింగ్ అంటే చాలా చాలా ఇంట్రెస్ట్ అండి. చా ఎంత అంటే అంత ఇంట్రెస్ట్ అనమాట. చిన్నపిల్లల్ని చూసుకున్నట్టు చూసుకుంటాను మొక్కల్ని. కానీ ఇది రెంట్ హౌస్ అవ్వడం వల్ల నేనేం పెట్టలేకపోయాను. నేను కూడా అప్పుడప్పుడు పెడతానంటే మా వారు ఏమనేవారంటే, ఇదేమైనా ఓన్ హౌసా, ఇప్పుడు ఎక్కడికైనా షిఫ్ట్ అయితే ఇవన్నీ ఎక్కడ మోసుకెళ్తావు, తీరా తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఒప్పుకుంటారో లేదో, నువ్వు నువ్వేం పెట్టుకోకంటే ఏదో రెండు మూడు చెట్లు అలా పెట్టుకున్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఎన్ని పూల మొక్కలంటే అబ్బా అన్ని రకాల పూల మొక్కలు ఉండేయండి. అదొక పిచ్చి అనమాట. ఇంకా మా వాళ్ళకి జామ్ కావాలంట. ఇంకా లెగిసాడు చిన్నోడు, లెవ్వగానే నా సంకెక్కుతాడు. మామూలుగా స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా అంతేనండి. ఒక జామ్ ప్యాకెట్, ఒక సేమియా ప్యాకెట్ తీసుకురామని చెప్పాను. డాడీ నన్ను అడుగుతున్నాను, డాడీ ఎక్కడున్నాడమ్మా అని. ఆఫీస్కి వెళ్ళిపోయారమ్మా, ఫుల్ వర్క్ ఉందంట అని ఏదో మాయమాటలు చెప్తున్నాను అనమాట. లేదంటే మాత్రం ఏడ్చేస్తారండి పిల్లలు, నానమ్మ ఇంటికి నేను వెళ్తాను వెళ్తానని. కొన్ని వేర్లు వచ్చినాయి కదా, ఆ వేర్లు ఉన్నవన్నీ కూడా పక్కన పెడుతున్నాను. కుండీలో పెడితే చాలా బాగా వస్తుందండి. నేను పెట్టేదాన్ని కదా. కొత్తిమీర ఒకటి, పుదీనా ఒకటి, మల్లి చెట్టు ఒకటి, చామంతి చెట్లు, అన్ని రకాల పూలు. ఎంత పిచ్చి అంటే రోజు చూసుకునేదాన్ని నేను చెట్ల దగ్గరికి వెళ్ళి, మొగ్గ వచ్చిందా, పువ్వు వచ్చిందా, ఎన్ని ఆకులు వచ్చినాయి అని పిచ్చిదానిలాగా. అంత ఇంట్రెస్ట్ అనమాట నాకు. ఇంకా ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇంక ఇవి వచ్చినాయి అనమాట. ఇవి కొంచెం వేర్లు ఉన్నాయి. ఇది పెట్టేస్తే మనకి ఖచ్చితంగా వస్తాయి. కుండీలో కన్నా భూమిలో పెడితే ఇంకా బాగా వస్తాయండి. అమ్మ వాళ్ళది ఓన్ హౌస్ కాబట్టి తెగ పెట్టేసేదాన్ని. ఇప్పుడు అన్నీ కట్ చేసేసారండి వాళ్ళు. అంటే ఇల్లు కొంచెం పెద్దగా చేశారనమాట. అప్పుడు అన్నీ కట్ చేసేస్తే నాకు ఎంత బాధ అనిపించిందో. ఇదిగోండి, ఇవన్నీ ఒక నాలుగో ఎన్నో ఉన్నాయి. వీటన్నిటికి వేర్లు ఉన్నాయన్నమాట, లైట్గా పచ్చగానే ఉన్నాయి. దీంట్లో పెట్టేస్తే కొంచెం మనకి ఎంతో కొంత వస్తుంది కదా. పెద్ద కుండీ ఉంటే బాగుండు కానీ లేదు, ఇలా పెట్టేయాలి. ఇంత చేశానా మా వాడు తర్వాత వచ్చి ఏంటమ్మా ఇదని లాగేశాడు. మళ్ళీ పెట్టాను అనమాట. పైన పెట్టేశాను ఈసారి, కింద పెడితే లాగేస్తారని చెప్పేసి. పెద్ద కుండీ అయితే బాగుండేది. అయినా మా వాళ్ళు ఉంచరండి, ఇంత కష్టపడి పెట్టినా కూడా తీసేస్తూ ఉంటారనమాట. వాటర్ ఎక్కువ వేసేస్తారు మెయిన్. ప్లాంట్కి వేయాలి ప్లాంట్కి వేయాలని చెప్పేసి బోల్డ్ వేసి వాటర్ వేసేసి లోపలున్న వేర్లు మొత్తం కుళ్ళిపోతాయి అనమాట. ఫైనల్గా అయిపోయింది. కొంచెం లైట్గా వాటర్ జల్లితే సరిపోతుంది. ఇది బతుకుతుందో పోతుందో డౌటే మా పిల్లల దగ్గర. చూడండి, కొంచెం వాటర్ వేసామంటే సరిపోతుంది. మూడు చెట్లు ఫైనల్గా అయితేని మూడు చెట్లు వేశాను. అది ఎలా ఉంది స్టేటస్ అనేది నెక్స్ట్ వీడియో చెప్తాను, ఉందా లేదా అని. ఇంకా జామ్ తెచ్చుకున్నారండి పిల్లలైతేని. ఇంకా చపాతీలోకి పెట్టేసి వాళ్ళకి తినిపించేశాను. ఇంకా సేమియా అయితే చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి సేమియా పలుకులు ఒక చిన్న గ్లాసులు అంటే చిన్న గిన్నె తెచ్చుకున్నాను. ఇంకా మొత్తం ఫ్రై చేస్తున్నాను. నేను ఎలా చేస్తానంటే ఫస్ట్ స్వీట్ లాగా చేస్తానండి, ఆ తర్వాత పాలేస్తానమాట. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఏదైనా ఒక గిన్నెలోకి తీసేసుకుంటాను. మొత్తం కలర్ మారిపోవాలన్నమాట. బాగుంటుంది టేస్ట్. మామూలుగా పాలు వేసిన తర్వాత పంచదార వేయటం కన్నా పంచదార వేసి స్వీట్ లాగా చేసిన తర్వాత మనం పాలు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట.
మాకు వంటింట్లో అయితే గుమ్మగుమ్మలు ఆడిపోతుంది. ఫ్రిడ్జ్లోంచి ఇప్పుడే తీసాను అనమాట. గిన్నె తీసేసి పక్కన పెట్టాను. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది బిర్యానీ స్మెల్. తర్వాత నెయ్యి వేసానండి. మనం ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి ప్రతి స్వీట్ కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ దంచి వేస్తే బాగానే ఉంటుంది కానీ మా పిల్లలు తినరనమాట. ఇలా ఉంటేనే తింటారు. అందుకనే మొత్తం కూడా జీడిపప్పు అదంతా కూడా యాస్టీస్గా వేసేసాను, ఏమీ ముక్కలు చేయకుండా. చిన్న చిన్న ముక్కలు చేశాను అనుకోండి ఆ ముక్కలు తినరు, పెద్దదైతేనే తింటారు. ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క రకం. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకున్నాను కదా, దానికి ఒకటిన్నర వాటర్ తీసుకున్నాను అనమాట. సేమియా పలుకులు ఒక గిన్నె తీసుకున్నాను కదా, వన్ అండ్ హాఫ్ ఏమో వాటర్ తీసుకున్నాను. ఇదిగోండి ఫ్రై అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకున్నాను, వన్ అండ్ హాఫ్ బౌల్. ఉప్పు వేయమని చాలామంది చెప్తూ ఉంటారు, కానీ నాకు ఎందుకు అస్సలు నచ్చదండి ఉప్పు వేస్తే. ఎందుకో మరి టేస్ట్ అనేది డిఫరెంట్గా అనిపిస్తుంది, కానీ బాగుంటుంది అంటున్నారు. మరి నేను ఈసారి వేసాను ఉప్పు, యాక్చువల్గా అయితే వేయను, జస్ట్ చాలా చిటుకుడు అనమాట, చాలా తక్కువ వేసాను. సో ఇదంతా కూడా బాగా ఉడికిపోవాలి, దగ్గర పడిపోయి. ఇది చూడండి దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు పంచదార వేసుకోవాలి. మొత్తం మన దగ్గర ఉన్న పాలకు తగ్గట్టు పంచదార వేసుకుని స్వీట్లాగా చేసేసుకోవాలన్నమాట. దాని తర్వాత నేను పాలు వేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఎందుకంటే పాకం బాగా కరిగి మనకి తీగ పాకం టైప్లో అవుతుంది కదా, టేస్ట్ బాగుంటుంది అనమాట. అదే పాలు వేసిన తర్వాత పంచదార వేస్తే అదొక రకమైన టేస్ట్ వస్తుంది. నాకైతే ఇది నచ్చుతుంది, ఇలాగే చేస్తాను ఎప్పుడు సేమే చేసినా కూడా. ఇదిగోండి బాగా కలిపేసి, మోస్ట్లీ పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఎప్పుడో ఒకసారి సరిపోకపోతే కొద్దిగా వేసుకుంటాను కానీ సరిపోతుంది. ఇలా మొత్తం కూడా స్వీట్ లాగా చేసిన తర్వాత అప్పుడు నేను పాలు వేస్తాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచిగా కరిగిపోయింది కదా పంచదార అంతా కూడా. ఇప్పుడు ఉన్న పాలంతా వేసేస్తాను. ఇవి పాత పాలు అనమాట. అలా మిగిలిపోతే పాలు అప్పుడప్పుడు సేమే చేస్తూ ఉంటాను. బాగా దగ్గరికి అయిపోయిందండి. దగ్గరికి అయిపోయేంత వరకు చేయాలి. అంతలోపు పక్కన బిర్యానీ గురించి చూస్తా. ముందు రోజు కొత్తిమీర పుదీనా వేయలేదు కదా, ఇప్పుడు వేశాను. అయితే ఇక్కడ చిన్న పొరపాటు చేశాను, కొత్తిమీర పుదీనా కట్ చేయలేదనమాట. నేను మర్చిపోయి వేసేసాను డైరెక్ట్గా. యాక్చువల్గా అయితే మనం ఎలాగైతే కట్ చేసామో దాన్ని చాకుతో చిన్న చిన్న ముక్కల కింద కొయ్యాలి కదా, అది కొయ్యకపోవటం వల్ల ఆకు ఆకులాగే ఉండిపోయిందండి. ఏదో ఒక తింగర పని చేస్తూ ఉంటాను, కానీ టేస్ట్ అయితే బాగుందిలేండి. కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఫస్ట్ వాటర్ పెట్టేస్తానండి. వాటర్లో మళ్ళీ ఈ మసాలాలు వేసేసాను. మనం వేసుకుంటాం కదా చెక్క మొగ్గ, దీంట్లో ఆయిల్ వేసాను, ఉప్పు కూడా వేసాను. వేసిన ఉప్పు సరిపోలేనట్టుంది. నేను ఎంతైతే ఉప్పు వేసానో ఆ వాటర్కి సరిపోలేదు, అందుకనే బియ్యానికి పట్టలేదనమాట. అందుకని ఎక్కడో చప్పగా ఉన్నట్టు అనిపించింది. బాగా మరిగిపోవాలండి. మరిగిన తర్వాత ఆ మరిగిన నీళ్ళు కొన్ని తీసుకుని ఒక చిన్న గ్లాసు తీసుకుని ఆ బిర్యానీలోకి వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది.
నాకు ఇంకా చిక్కబడాలండి. ఇంత పాలు పాలుగా ఉంటే మాత్రం మా వాళ్ళు తినరనమాట. కార్తిక్ తింటాడు కానీ జయదేవ్ తినడు. కార్తిక్ చిన్న బాబు, జయదేవ్ పెద్ద బాబు. ఇదిగోండి ఇంత ఉంటే సరిపోతుంది. తర్వాత కొంచెం దగ్గరగా అవుతుందిలేండి, మరీ దగ్గర పడిపోదు, కొంచెం నార్మల్ స్టేజ్కి వస్తుంది అనమాట. గిన్నెలో వేసేస్తాను. గిన్నెలో వేసేస్తే ఇంకా మాకు అందరికి వచ్చేస్తుంది, ఆ అమ్మాయికి, నాకు, పిల్లలకి. ఇప్పుడు చూడండి బాగా మరిగిపోయినాయి కదా. దీంట్లోంచి రెండు గరిటెలు తీస్తానండి. ఎక్కువ వేయకూడదు అనమాట మరీని, ఇలా కొంచెం వేయాలి, మళ్ళీ కొంచెం, అంతే. ఇది చల్లారిన తర్వాత కలిపేస్తాను. అంతలోపు దీంట్లో రైస్ వేసేస్తాను. రెండే రెండు గ్లాసులు. నైట్ కొంచెం అన్నం వండేసుకుని పెరిగేసుకుని తినేసామండి. ఎప్పుడైనా సరే మార్నింగ్ టైంలో బిర్యానీ తింటే నైట్ టైంలో పెరుగు తిన్నామనుకోండి, అదే కొంచెం మజ్జిగనం లైట్ వెయిట్గా తిన్నామనుకోండి, సెట్ అయిపోతుంది హెల్త్, ఎవరైనా హీట్ బాడీ ఉన్న వాళ్ళైతే. సో మరి నేను త్రీ లేయర్స్ కింద వేసాను. ఫస్ట్ లేయర్ వచ్చేసి కొంచెం ఉడికిన అన్నము, సెకండ్ లేయర్ వచ్చేసి సగం ఉడికిన అన్నం, థర్డ్ లేయర్ కూడా అంతే. టైం చూసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ బిర్యానీలో టైం అనేది. ఇవి వేసేసి బియ్యము ఎసర్లోకి ఎక్కడికి వెళ్ళకూడదు అనమాట. ఇంకోండి ఇది కూడా కలిపేసాను బాగా. ఇలా వాటర్ వేసి కలపడం వల్ల మనకి మసాలా అంతా ఒకే వైపు ఉండదన్నమాట, మంచిగా స్ప్రెడ్ అవుతుంది. నేను కూడా అలాగే వీడియోస్లో చూసే తెలుసుకున్నాను. ఇదిగోండి కలర్ఫుల్గా ఉంది కదా. దీనిపైన ఈ గిన్నె కూడా చాలా బాగుందండి, అడగంటలేదు, సిమ్లో పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఒక లేయర్ వేసేస్తాను ఇలాగా. తర్వాత వచ్చేసి ఒక రెండు నిమిషాలు ఆగి ఇంకొక లేయర్ వేస్తాను, ఎందుకంటే కొంచెం ఉడుకుతుంది కదా అందుకుని. అందుకునే పలుకు పలుకుగా బాగుంది రైస్ అనేది. తర్వాత ఇంకొక లేయర్, రెండు నిమిషాలు ఆగాలండి. ఒక రెండు నిమిషాలు ఆగితే ఇంకొకసారి ఉడుకుతుంది కదా, ఇంకొక లేయర్, ఇంకొక టూ మినిట్స్కి ఇంకొక లేయర్. అలా మొత్తం వేసుకున్న తర్వాత కొద్దిగా మీకు కుదిరితే కలర్ వేసుకోండి. అయితే ఒక సిస్టర్ ఏమన్నారంటే పసుపు కూడా వేయచ్చక్క పాలలో కలిపి, ఇంకోటి వచ్చేసి కుంకుమ పువ్వు ఉంటుంది కదా అది కూడా పాలలో కలిపి వేయండి అన్నారు. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసానండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసిన తర్వాత నెయ్యి వేసాను. నెయ్యి వేసిన తర్వాత మళ్ళీ కొత్తిమీర పుదీనా వేసేసి సిమ్లో పెట్టేశాను. ఇంకా ఇంకా మా వాళ్ళు గొడవలు పడతా ఉన్నారు. ఇంకా వీళ్ళకి స్నానాలు చేయించేసి ఇంకా నేను మిషన్ ఎక్కాలన్నమాట. నేను కూడా స్నానం చేసేసి వేడి నీళ్ళు పెట్టాను. బయట చల్లగా ఉంది వాతావరణం. కొత్త పాలు అవి గిన్నెలు ఉన్నాయి, తోముకోవాలి. ఇంకా బిర్యానీ ఎక్కడి దాకా వచ్చింది చూస్తున్నా. ఉడుకుతుందండి బాగానే, దమ్ అవుతుంది. ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఒకసారి చెక్ చేస్తాను, అంటే అడుగంటిందా ఏంటనేది. లైట్గా వాటర్ ఉన్నాయి, అంటే జస్ట్ లైట్గా అంతే. రైస్ మాత్రం బాగానే ఉడికిపోయింది.
చాలా బాగుంది టేస్ట్ అయితే, కొంచెం ఉప్పు తక్కువైంది అంతే తప్ప. ఇంకా మా వాళ్ళకి స్నానాలు కూడా చేయించేసానండి. ఇంతకీ ఏమైంది, అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది అనమాట. ఎక్కువ లేదు కదా మందంగా గిన్నె. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది చికెన్ అయితేనే. సూపర్ టేస్ట్ అయితే ఉంది. చూడండి ఎంత మంచిగా కుక్ అయిందో, పొడి పొడిగా. చికెన్ ముక్కలు బిర్యానీ కోసం కాదండి, మామూలుగా కర్రీ కోసం తెచ్చాను. బిర్యానీ కోసం తెస్తే ఇంకా పెద్ద పెద్ద పీసెస్ ఉంటాయి. చూడండి అసలు అడగంటలేదు, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇదే మెథడ్లో. మంచిగా రెస్టారెంట్ లుక్ వచ్చేస్తుంది, రెస్టారెంట్ స్టైల్ కూడా వచ్చేస్తుంది. సో ఇంకా ప్లేట్లో పెట్టేసి పిల్లలకి పెట్టేసి ఆ తర్వాత ఇంకా అమ్మాయి కూడా బాక్స్లో పెట్టి పంపించేస్తాను. అడుగంటలేదండి, బాగుంది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, టేస్ట్ కూడా బాగుంది. దగ్గర నుంచి చూపిస్తా, కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా నాకు కూడా పనంతా అయిపోయిందండి. ఇది వచ్చేసి మనకి ఫీడింగ్ టాప్ అనమాట. టాప్ అంటే ఫ్రాక్, అది కూడా కంప్లీట్ చేశాను ఈరోజు. మదర్ది ఒకటే అయిందండి, చాలా టైం పట్టేసిందండి. అంటే ఫీడింగ్ జిప్పులు వేయాలన్నమాట, అటు ఇటు ఇన్విజిబుల్ జిప్పులు అనమాట. ఇన్విజిబుల్ జిప్ వేస్తే మాత్రం ఖచ్చితంగా టైం పట్టేస్తుంది. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా పిల్లల్ని చదివించడం స్టార్ట్ చేశాను. ఆ టాప్ కటింగ్ షూట్ చేసాను. వీడియో అనేది వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట. చాలా టైం పట్టేస్తుంది దానికి, ఎడిటింగ్లు అన్నీ చేయాలి. ఇంకా చాలా హోంవర్క్లు పెండింగ్ ఉన్నాయి కార్తిక్వి, అవన్నీ చేయిస్తూ కూర్చోవాలి. చూడండి చాలా తిప్పలు పడిపోతున్నారు పాపం రాయటానికి. పేరుకి హాలిడేస్ కానీ అసలు ఎక్కడికి వెళ్ళాలన్నా ఇంకో ఇన్ని పేపర్స్ ఉన్నాయన్నమాట. ఎయిట్ ఒక్కొక్క సబ్జెక్ట్లో టెన్ టెన్ పేపర్స్ ఉన్నాయి. అవన్నీ ఎప్పుడు రాస్తావో ఏంటో అని చెప్తున్నాను. మొత్తానికి ఫైవ్ ఉన్నాయి, చాలా తక్కువే ఉన్నాయని ఎప్పటికప్పుడు చెప్తూ వస్తున్నాను అన్నమాట. పాపం పిల్లలు కదా, చేతులు నొప్పులు వచ్చేస్తున్నాయి రాసి రాసి. ఈ హాలిడేస్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వచ్చుంటే ఎంత బాగుందో అనిపించింది నాకైతే. ఇంకా వీళ్ళని చదివించేసి ఇంకా సాయంత్రం కొంచెం కర్డ్ రైస్ తినేసి పడుకున్నామండి. ఇదండి ఈరోజు వ్లాగు. చూసారు కదా మా టైలర్స్ లైఫ్ ఎలా ఉంటుందంటే బిజీ బిజీగానే ఉంటుంది. ఒకరోజు ముందు ఇల్లు క్లీనింగ్ చేసుకుంటాము. ఇంకా పండగల పూట మీరు ఏమి వండుకోరా అంటే మోస్ట్లీ నేనైతే పండగ రోజున మామూలు చిన్న చిన్నవి చేస్తాను తప్ప పిండి వంటలు ఏం చేయనండి. పిండి వంటలు కూడా మా అత్తయ్య గారు పంపిస్తారనమాట. పండగ అని కాదు, మేము ఎప్పుడు వెళ్తే అప్పుడు పంపిస్తారు. ఇంకా ఇల్లు క్లీనింగ్ అంటారా ఒక రోజు ముందు అనమాట. ఇప్పుడు నుంచి క్లీన్ చేసుకుంటూ కూర్చుంటే కస్టమర్లకి బ్లౌజులు కానీ జా లాంగ్ ఫ్రాక్లు కానీ ఇవ్వలేం. ఒక సిస్టర్ అడిగారనమాట, మీరు ఇల్లు క్లీన్ చేసుకోరా, మీరు పిండి వంటలు వండుకోరా అని. పిండి వంటలు అయితే నేను ఏం వండను, ఊరి నుంచి వస్తాయి. అది పర్టికులర్గా ఇప్పుడని కాదు, ఎప్పుడు వెళ్తే అప్పుడు తెచ్చుకుంటాం. ఇల్లు క్లీనింగ్ మాత్రం ముందు రోజే చేసుకుంటాను.